Allu Arjun brand కా బాప్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సినిమా సినిమాకి తన ఇమేజ్, బ్రాండ్ వాల్యూని పెంచుకుంటూ ఐకాన్ హీరోగా దూసుకుపోతున్నాడు. గంగోత్రితో మొదలైన అల్లు అర్జున్ ప్రయాణం పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయికి చేరింది. Tollywood first national award winning హీరోగా అల్లు అర్జున్ ఈరోజు నిలబడ్డాడంటే అందులో అతని కృషి ఎంతో ఉందని చెప్పాలి. సినిమా సినిమాకి అల్లు అర్జున్ యాక్టర్గా వేరియేషన్స్ చూపిస్తూ నటుడుగా అందరికంటే బెస్ట్ అనిపించుకున్నాడు. పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా ఒక ట్రెండ్ క్రియేట్ చేసిన Allu Arjun Pushpa the rule మూవీతో బాలీవుడ్ స్టార్స్ అయిన ఖాన్ త్రయాన్ని కూడా బీట్ చేస్తున్నాడు. నార్త్లో తన మార్కెట్ని టాప్లో నిలుపుకుంటూనే tollywood కి కూడా ఇది గర్వించదగ్గ విషయం. Pushpa movie Hindi release rights ఏకంగా 200 కోట్లకి బాలీవుడ్ బడా డిస్ట్రిబ్యూటర్ అనిల్ తడాని కొనుగోలు చేశారు. పాన్ ఇండియా స్టార్గా ఉన్న ప్రభాస్ సినిమాల బిజినెస్ కూడా ఇప్పటి వరకు ఈ స్థాయిలో జరగలేదనే చెప్పాలి. హిందీ థియేట్రికల్ రైట్స్ పరంగా బాలీవుడ్ ఖాన్స్ని కూడా అల్లు అర్జున్ డామినేషన్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేశాడు. అలాగే Pushpa the rule movie digital రైట్స్ని నెట్ఫ్లిక్స్ సంస్థ ఏకంగా 250 కోట్లకు కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఇదే బిగ్గెస్ట్ డీల్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ఏ ఒక్క ఇండియన్ స్టార్ హీరో సినిమాకి కూడా ఈ స్థాయిలో రైట్స్ రాలేదు. ఇది కూడా ఆల్ టైమ్ రికార్డుగా నిలిచింది. ఇండియాలో డిజిటల్ రైట్స్ పరంగా హైయెస్ట్ డీల్ రికార్డ్ గతంలో ఆర్ఆర్ఆర్ సినిమా మీద ఉంది. ఆ చిత్రాన్ని సైతం పుష్ప ది రూల్తో అల్లు అర్జున్ బీట్ చేశాడు. Bunny brand image Indian silver స్క్రీన్ని rule చేస్తున్న స్టార్స్ అందరికంటే ఎక్కువగా ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై సౌత్ నుంచి రాజమౌళి బ్రాండ్ మాత్రమే వినిపించేది. అయితే రాజమౌళితో మూవీ చేయకుండానే అల్లు అర్జున్ సోలోగా బాక్స్ ఆఫీస్ ధీరుడిగా అవతరించాడు. అత్యధిక బ్రాండ్ ఇమేజ్ ఉన్న హీరోగా మారాడు. పుష్ప the rule మూవీకి కేవలం డిజిటల్ హిందీ రైట్స్ ద్వారానే 450 కోట్ల వ్యాపారం జరిగిందని అర్థమవుతుంది. ఇక తెలుగు రాష్ట్రాలు, ఓవర్సీస్తో పాటు మిగిలిన సౌత్ స్టేట్స్ కలుపుకుంటే మరో 2 నుంచి 250 కోట్ల వరకు డీల్స్ జరిగే అవకాశం ఉంటుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఈ లెక్కను చూసుకుంటే పుష్ప the rule మూవీపై ప్రపంచవ్యాప్తంగా 650 నుంచి 700 కోట్ల బిజినెస్ జరిగే ఛాన్స్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద ఏమాత్రం క్లిక్ అయిన పుష్ప the Bunny 1000 కోట్ల క్లబ్లో చేరడం పక్కా.